హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? జన విజ్ఞాన వేదిక వారి చెకుముకి సైన్స్ టాలెంట్ టెస్ట్ గతంలో మన పాఠశాలలో 8, 9, 10 తరగతుల విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించారు. అయితే ఈ పాఠశాల స్థాయిలో అత్యధిక మార్కులు సాధించినటువంటి ముగ్గురు విద్యార్థిని విద్యార్థులను మండల స్థాయి పోటీకి ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజున నాదెండ్ల high school నందు నిర్వహించినటువంటి మండల స్థాయి చెకుముకి సైన్స్ టాలెంట్ టెస్ట్ పోటీల్లో మండలంలోని 17 ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. వీరందరిలో మన EETHARAM HIGH SCHOOL విద్యార్థినులు why Lakshmi Lohitha, Sheikh Suhana, K భువన మొదటి ర్యాంకు సాధించారు. వీరిని మన పాఠశాల డైరెక్టర్స్ బాబు సార్ మరియు సత్యం సార్, ఇన్ఛార్జ్ ప్రమీల మేడం, సహచర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అభినందించారు. ఈ సందర్భంగా డైరెక్టర్స్ మాట్లాడుతూ విద్యార్థులందరూ కూడా సైన్స్పై అవగాహన పెంచుకోవాలని, మూఢనమ్మకాలను రూపుమాపాలని, శాస్త్రీయ దృక్పథాన్ని అలవరుచుకోవాలని కోరారు. అక్టోబర్ 27న జరగబోవు జిల్లా స్థాయి పోటీల్లో తమ ప్రతిభను నిరూపించుకోవాలని, మన పాఠశాలకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకుని రావాలని కోరారు.